ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా? ఇంట్లో పెన్షన్ వచ్చేది ఎవరికన్నా? పడినప్పుడు అడగాలి కదా అబ్బాయి సచివాలయంలో.
సచివాలయం పోయి మాట మంత్రి గారు, సత్య గారు అందరం కూడా వచ్చున్నాము. ఇక్కడ మీకు ఇంట్లో సమస్యలు ఏమున్నాయి చెప్పమ్మా.
ఏమున్నాయమ్మా సమస్యలు? నీకు పెన్షన్ వస్తుందా?
యాభై ఐదు వేల రూపాయలు
వచ్చినాయా? ఒకసారి పడ్డాయా, రెండు సార్లు పడ్డాయా? మళ్ళీ రెండోసారి గ్యాస్ తీసుకోలేదా?
లేదు, నీ సమస్యలు ఏంటమ్మా? సమస్యలు ఏంటి?
ఇల్లు కట్టుకుంటావా?
మా వికలాంగ పెన్షన్ వస్తుంది మీ ఇంట్లో?
కాదు, తొమ్మిది వందల రూపాయలు డబ్బులు గ్యాస్ డబ్బులు వచ్చినాయిగా. కాదమ్మా, డెబ్బై తొమ్మిది వేలు డబ్బులు వచ్చినాయి కదా.
మర్చిపోయాను చెప్పు.
ఇల్లు కావాలంటే మూడు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తాం, ఇల్లు కట్టుకుని.
నేను జ్ఞాపకం చేస్తాను.
ఎప్పుడైనా ఉంటే గ్రామస్తులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్తే మంత్రి గారు అందరూ.
మారుతి నువ్వు వచ్చావు ఎంత దూరం?
ఇదిగో
చదివించుకో, పిల్లలు ఉన్నారు కదా.
నేను చదివి
నాలుగు వేలు వస్తుంది. గ్యాస్ డబ్బులు వచ్చినాయా?
అదే నాకు అర్థం కాలేదు సార్, పడ్డాయో
నీ బ్యాంకు పుస్తకం తీసుకొస్తే కనపడుతుంది, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంటాయి.
అవునా?
దాని పుస్తకం పడి ఉంటుంది, పోయి చూస్తే.
సంవత్సరంలో మూడు సార్లు వస్తాయి ఎనిమిది వందల తొంభై ఐదు.
నీకు గ్యాస్ డబ్బులు నీకు కూడా వచ్చి ఉంటాయి అమ్మా, చూసుకో,
సచివాలయంలో పోండి, చూడండి మళ్ళీ.
నాకు లేదు సార్.
తీసి పెట్టుకో, ఇస్తారు ఫ్రీగా గ్యాస్ కూడా ఇస్తారు.
కందుకూరు దున్నింది, అదే మార్చుకోవాలి.
మార్చుకో, ఇక్కడికి మార్చుకో, డబ్బులు వస్తల్లా సంవత్సరానికి మూడు వేలు వస్తాయి దానికి.
ఎక్కడైనా డబ్బులు పడతాయి అందుకు అయితే తీసుకో, పేరు దిక్కాను.
అదే మార్చుకుంటే అటు రాదు కదా, అటు రాదు సార్, మార్చుకోవాలి ఇక్కడికి.
ఎక్కడైనా వస్తుంది అదే మార్చుకుంటే అంతే, మార్చుకో మార్చుకోండి.
ఆడ తెచ్చుకుంటేనే వస్తాయి, ఆడ పడతాయి. వాళ్ళ బండి కూడా వచ్చింది కదా.
పింఛను కొత్త పింఛను కదా, ఇప్పుడు పిల్లలు ఎవరన్నా ఉన్నారా?
ముగ్గురు పడ్డాయి
ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి.
గ్యాస్ వస్తా మీకు. గ్యాస్ డబ్బులు వస్తున్నాయా?
అన్నయ్య అన్నయ్య వెనక్కరా అన్నయ్య, ఎందుకు వెళ్ళిపోతే ఫ్రేమ్లోకి వస్తుంది.
ఎన్నిసార్లు వచ్చింది? ఒకసారి వచ్చినా రెండు సార్లు? రెండు సార్లు అంటే దాదాపుగా పద్దెనిమిది వందలు వచ్చినాయి దగ్గర దగ్గర, అంతే కదా. ఇల్లు కట్టుకుంటానన్నా మూడు లక్షలు వస్తాయి ఇంటికి. ఆధార్ కావాలి, ఆధార్ అక్కడ ఆధార్ కార్డు అంటే ఇక్కడ ఉన్నాయి వాళ్ళకి. చేంజ్ చేశారు ఆధార్ మార్చారు.
వెళ్ళిపోద్దా
పక్క పక్కరండి అమ్మ, చూద్దాం. కొంచెం పక్కరండి అమ్మ.
సిమెంట్ రోడ్డు కదా వేసింది, అది కాలువ కడితే పోయేదిగా. కాలువ కడితే
బ్రదర్ వెనక్కి రా బ్రదర్.
కాలువ కడితే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా, దానికోసం మట్టి సిమెంట్ రోడ్డు మట్టి రోడ్డు ఎందుకు? పిల్లలు లేదు. గ్యాస్ డబ్బులు వచ్చినాయి, గ్యాస్ డబ్బులు వచ్చినాయమ్మా. ఒకరోజు వాళ్ళ మనవరాళ్ళు మా నీకు రాలా? మనవరాళ్ళు మా వచ్చినాయా?
వాళ్ళకి వస్తే మాకేం
వాళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి అంటే చెప్పారా కోడళ్ళు? ఎంతమంది పిల్లల డబ్బులు వచ్చినాయి? ఇద్దరికి ఇరవై ఆరు వేలు వచ్చినాయి. ఇరవై ఆరు వేల యాభై ఆరు వేల
అబ్బాయికేమో ఏడు వేలు వచ్చింది, పిల్లకేమో పదమూడు వేలు.
ఆవిడకి కూడా ఏడు వేలు వస్తాయి, మిగతా ఆరు వేలు వస్తాయి ఆవిడకి కూడా ఇప్పుడే వస్తాయి.
ఈ సంవత్సరమే కదా
మిగతా ఆరు వేలు కూడా
ఎక్కడ వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారు? వాళ్ళు
కందులూరు.
అక్కడ వాళ్ళ
చూసావా పిల్లల్ని?
ఎస్సీ
ఎఫెక్ట్ లేవు.
సీఎం గారు అనౌన్స్ చేసి జన్మ హౌసింగ్ యోజన ఉంది కదా, ఆవాస్ యోజన, ఆవాస్ యోజన పిఎంఏవై కింద ఉన్నటువంటి టూ పాయింట్ ఫైవ్కి
ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన ల్యాండ్ ఏముందంటే
ఓన్ సైడ్ చదువుకున్నావా ఈ నెలలో? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? ఈ నెలనా? వాళ్ళు కూడా ఒప్పుకోవాలని చెప్తున్నారు. అది అయిపోతే చేసి పెట్టాం, లేకపోతే గవర్నమెంట్ వద్దాం.
మీరు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి కలుసుకోండి, మీ అవసరం గురించి చెప్తే వాళ్ళు కూడా మంచి మనసు
సార్ జడ్పిఎన్ఎస్ జడ్పిఎన్ఎస్లో పనిచేస్తాను, ఐసీఆర్సీగా పనిచేస్తున్నాను.
చేస్తున్నా. ఎక్కడ?
ఇది జరుగుమల్లి సార్.
జరుగుమల్లె మండలంలోనే ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు
నీకెంత వస్తుందమ్మా? నీకెంత వస్తుంది జీతం?
ఏడున్నర వెయ్యి ఇస్తారు సార్.
ఇక్కడ మనం జరుగుమల్లి ఎన్ని ఎకరాలు చేస్తున్నాం
జరుగుమల్లిలోనా మొత్తం మీద ఐదు ఎకరాల ఐదు వందల ఎకరం మాత్రమే చేస్తాం.
ఈ ఊర్లో? జరుగుమల్లిలో
జరుగుమల్లి చింతపల్లి సార్.
ప్రకృతి సేద్యం బాగానే ఉన్నారా? హుషారుగా.
ఇప్పట్లో రెండు సంవత్సరాల కింద ఎంపీ షాప్ కూడా పెట్టాను సార్. కషాయాలు కషాయాలన్నీ తయారు చేసి పెట్టాము.
ఓ ఇక్కడ అరే
ఇంకా ఇప్పుడు మళ్ళీ రాలేదు,
గ్యాస్ డబ్బులు ఎందుకు పెట్టుకోవాలా? ఎందుకు రాలేదు?
పడలేదు సార్. ఏముంటుంది.
పడ్డాయి కదా, నువ్వు చేసి నీ బ్యాంక్ పుస్తకం చూసుకో, రాకపోతే సచివాలయం పోయి అడుగు.
సరే
నువ్వు ఉద్యోగం చేసావు, ఈజీ ఈజీగా తెలుసుకోవచ్చు.
సరే సార్,
ముఖ్యమంత్రి గారు పంపించారు, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని
సరే.
మన వాళ్ళకి మన వాళ్ళకి డబ్బులు వచ్చినాయా?
కలుసుకోమన్నారు.
అయ్యేం లేవు సార్.
లేదా ఎవరు లేదా? ఓకేమ్మా, మంచిదా.
మా ఇంట్లో మామకి అత్తకి ఏమైనా పెన్షన్ వస్తున్నాయా? ఇంట్లో అత్తమ్మకి వస్తుంది.
అత్తమ్మకు వస్తుంది. వచ్చినా కానీ పడలేదు.
మీ దగ్గర ఉంటుంది, ఆమె సపరేట్ ఇలా ఇందులోనే ఉంటుంది. చెరొక బ్యాంకులో పడి ఉంటే పడకపోతే ఎవరు అడగలేదా?
డబ్బులు పడలేదు సార్. చూసాము, పడలేదు. పోస్ట్ ఆఫీస్లో అడిగితే నెక్స్ట్ ఇయర్ వేస్తారన్నారు.
కాదమ్మా, సచివాలయానికి పోయి వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, అమ్మాయి దగ్గర పోయి అడుగు ఎందుకు పడలేదు, చేసిస్తా మీకు. పడ్డాయా?
స్టార్ట్ అయిన కాడి నుంచి అసలు రూపాయి
పడ్డాయా అని చేస్తున్నాడు అబ్బాయి. సరేమ్మా, బడి పోయే పిల్లలు ఎంతమంది ఉన్నారు? డబ్బులు ఏమైనా వచ్చినాయా? ఇద్దరికి వచ్చినాయా? ఇద్దరికి ఇరవై ఆరు వేలు డబ్బులు వచ్చినాయి. తర్వాత మీ అత్తకి యాభై ఐదు వేలు డబ్బులు వచ్చినాయి.
పింఛన్ ఉంది. సరే, డబ్బులు డబ్బులు వచ్చేది అది లేకుండా వదిలేసావు కదా నువ్వు. గ్యాస్ డబ్బులు వచ్చినాయి నీకు? లేవా? ఎందుకు పెట్టుకోలేదా? నీ కార్డు ఉంది అసలు ఎందుకు తీసుకోవాలా? తొమ్మిది ఎనిమిది వందల తొంభై ఎనిమిది రూపాయలు డబ్బులు ఇస్తారు గ్యాస్. సంవత్సరం సంవత్సరానికి మూడు సార్లు మూడు వేలు వస్తాయి, మూడు తొమ్మిదిలు తీసుకొని సచివాలయంలోకి వెళ్తే నీ డబ్బులు ఎందుకు రాలేదో కనుక్కున్నా.
యాభై ఎనిమిది కేసీ
అరవై కదా వచ్చేది, అరవై ఉండాలి కదా పెన్షన్.
రెండు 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 సంవత్సరాలు ఆగు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు పంపించారు నిన్ను కలవమని. చూసి అన్నీ ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూడు.
ఈరోజు సుపరిపాలన తొలిమెట్టు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు మన శాసనసభ్యులు డాక్టర్ స్వామి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర మారిటైం బోర్డు చైర్మన్ సత్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం జరుగుమల్లి గ్రామ ప్రజలకు అందరికీ, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఒక సంవత్సరం రోజులు మన రాష్ట్రం ఊపిరి పీల్చుకుని ఒక సంవత్సరం రోజుల్లో మన రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాడిన పెట్టడం జరిగింది. ఒక పక్క రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని కాపాడుతూ మరో పక్క సంక్షేమం కూడా వదిలిపెట్టకుండా మనందరికీ సంక్షేమ కార్యక్రమాలు జరుపుకుంటూ వచ్చారు.
మంత్రివర్యులు స్వామి గారికి, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన పెదబాబుకి జన్మదిన హ్యాపీ బర్త్డే పెదబాబు. ఈరోజు చాలా సంతోషం. ఇప్పుడు ఏ ఎన్నికలు లేవు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతున్నాయి. మనం ఈ సంవత్సరం రోజులు ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన మేలు, ఇంకా వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోమని స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఆరోగ్యం మొన్నే సార్ హెల్త్ బాగలేకపోయినా మండు టెండల్లో అన్ని కాలనీలు తిరిగి ఎంతో ఓపిక చేసుకొని వచ్చిన మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఆ రోజు మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కానీ, అప్పుడు పెద్దలు మాగుంట శ్రీనివాస్ సుబ్బరామరెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎప్పుడు ఈ రెండు కుటుంబాలు అభివృద్ధికి జిల్లాలోనే అనేక సేవా కార్యక్రమాలు చేసిన కుటుంబాలు. ఈరోజు ప్రజలు కొండేపిలో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా మన స్వామి గారిని గెలిపించారు. ఎందుకంటే మన ప్రభుత్వంలో ఉన్నా కానీ అపోజిషన్లో ఉన్నా కానీ వ్యక్తిగతంగా మనం ఎవరిని ఏమి దూషించలేదు. మనం కేవలం అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలని ఒక ధ్యేయంతోనే మనం పనిచేసాం. ఆ రోజు కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ మన మంత్రివర్యులు స్వామి గారు దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు మనకు అదృష్టం, అటు పార్లమెంట్ సభ్యులుగా శ్రీనివాసరెడ్డి గారు కూడా, ఆయనకు కూడా ఈ నియోజకవర్గంలో తొమ్మిది సార్లు వాళ్ళ కుటుంబం ఈ నియోజకవర్గంలో పోటీ చేసింది. నాకు తెలిసి శ్రీనివాసరెడ్డి గారి హయాంలో ఆయన సుమారుగా ఒక అరవై మంది ఎమ్మెల్యేలతో పనిచేసి ఉంటాడు. ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఆయన మొత్తం టెన్యూర్లో ఒక అరవై మంది ఎమ్మెల్యేలు చూసుంటాడు. ఎక్కడా గర్వం లేదు. వయసులో పెద్ద అయినా చిన్నోళ్ళతోటి కూడా మా బోటోడితో కూడా సరదాగా ఉండి ఇంకా ఏమన్నా కార్యక్రమాలకి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసి ఎప్పుడూ ఉత్సాహపరిచే మంచి మనిషి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఈ నియోజకవర్గంలో నాయకులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా, మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి మన మంత్రివర్యులు స్వామి గారు. ఈ నియోజకవర్గంలో ఆయన కూడా ఇరవై సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి సేవ చేస్తూ ఉన్నాడు. అటు ఎమ్మెల్యేగా పదిహేను సంవత్సరాలు చేశాడు, ఇన్ఛార్జిగా ఒకసారి ఓడిపోయినా మళ్ళీ ఇన్ఛార్జిగా అప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క కుటుంబం తెలుగుదేశం పార్టీ కుటుంబంతో సంబంధాలు ఉన్న వ్యక్తి మన స్వామి గారు. ఈ నియోజకవర్గ నల్ల మూలలో ఏ దిక్కులో ఏ ఉందో మొత్తం క్షుణ్ణంగా తెలియ వ్యక్తి మన మంత్రి స్వామి గారు అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నా, రాబోయే రోజుల్లో పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇంకో సంవత్సరంలో రాబోతూ ఉన్నాయి. మీరు ఈ కార్యక్రమాన్ని నాయకులందరూ సద్వినియోగం చేసుకొని రోజుకి పొద్దున ఒక గంట అరగంట, సాయంత్రం ఒక అరగంట ఈ కార్యక్రమం కనుక మీరు మీ గ్రామాల్లో మీ కాలనీలో చేయగలిగితే ప్రజల సమస్యలను మీరు తెలియజేసుకొని ఆ యాప్లో ఏవైతే ఉన్నాయో పెన్షన్లు ఎన్ని కావాలి, అలాగే వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అన్నీ టిక్ చేస్తే రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అవన్నీ ఏమైతే పెండింగ్లో ఉన్నాయో అన్నీ అమలు చేస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం, ప్రజలకి ఉన్న ఇబ్బందులను తెలుసుకునే ఒక గొప్ప అవకాశం. మేము కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటాం. ఎంపీ గారు ఇచ్చిన టైం వాల్యుబుల్ టైం కూడా మనం కూడా ఉపయోగించుకోవాలి. ఆయనతో కూడా మన నియోజకవర్గం సంబంధించి పాకల బీచ్ మనం ఆయన ఆధ్వర్యంలో కూడా డెవలప్ చేసుకోవాలి. ఒక మంచి అద్భుతమైన పర్యాటక రంగం మనకున్న వనరులు ఉపయోగించుకోవాలి. ఢిల్లీలో ఆయనకున్న ఆ పవర్ తోటి మనకి ఆ పాకల బీచ్ కానీ, రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి మనకి, మూడు ఓవర్ బ్రిడ్జ్లు, అవి కూడా మనం పొందితే మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం కూడా మన పైన ఉందని కూడా తెలియజేసుకుంటూ, ప్రభుత్వాన్ని మనం మళ్ళీ అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ డబల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో మోడీ గారు, మళ్ళీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉంటే మన నియోజకవర్గం కానీ ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయని కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఒక రోజు ముందు చెప్తే మన జరుగుమల్లి సుబ్బారెడ్డి గారు కానీ జరుగుమల్లి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు బాగా ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు జూలై రెండో తారీఖు నుంచి దీనిని ప్రారంభం చేయమని ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకి, తెలుగుదేశం పార్టీ ప్రధానమైన నాయకులందరికీ కూడా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ జరుగుమల్లి మండలం జరుగుమల్లి గ్రామంలో ఉండటం, అందుకు ముఖ్య అతిథిగా ప్రత్యేకంగా మన సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు పెద్దలు శ్రీ బాలా వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా రాష్ట్ర మారిటైం బోర్డు చైర్మన్ గారు దామచర్ల సత్య గారికి, రవి గారికి, పెదబాబు గారికి, ముఖ్యంగా స్థానిక నాయకులు సుబ్బారెడ్డి గారికి, బెల్లం సత్యం గారు ఎంపీపీ గారు నిర్మలమ్మ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను మీ అందరికి కూడా.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఒక రెండు రోజుల క్రితం, అంటే మొన్న ఆదివారమే, మూడు రోజులు అవుతుంది, మమ్మల్ని అందరినీ కూడా మంత్రి గారు స్వామి గారిని, సోదరులు దామచర్ల సత్య గారిని అందరినీ కూడా పిలిచి సుపరిపాలన తొలి అడుగు అనే పేరుతో ఒక సంవత్సరం కాలంలో పూర్తి చేసిన మన కార్యక్రమాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలి. ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కూడా సూపర్ సిక్స్ అనేది ఏ విధంగా మనం అవన్నీ కూడా అమలు చేశామనేది ముందుకు తీసుకెళ్ళాలి. ఈ పాంప్లెట్ల ద్వారా కూడా వారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అందరూ వారు తెలిపిన మీదట ఈరోజు వాడవాడలా ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఉన్నప్పుడు మంచి స్పందన. ప్రతి ఒక్కరికి చెప్పాలని అంటే పెన్షన్ అంటే సంవత్సరం కాలంలో పన్నెండు నెలలు ఇంటూ నాలుగు వేలు, నలభై ఎనిమిది వేలతో కూడా కాకుండా ఎలక్షన్ సమయంలో వారు చెప్పినట్టు ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది కూడా ఇవ్వటం అంటే యాభై ఐదు వేల రూపాయలు ప్రతి ఇంటికి పెన్షన్ ద్వారా కూడా చెందటం కూడా వచ్చింది. రేషన్ అంటే అది మామూలుగా జరుగుతూ ఉన్నది ఉన్నప్పుడు కూడా మనం తల్లికి వందనం అనేది కార్యక్రమం అనేది గౌరవ విద్యాశాఖ మాత్యులు కూడా లోకేష్ బాబు గారు కూడా దాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పదమూడు వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉండినా కూడా ఇస్తామనేది పదే పదే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా కూడా స్కూళ్ళు తెరిచే ముందే ఇవ్వటం కూడా జరిగింది ఉన్నప్పుడు. ఇక గ్యాస్ పథకం అనేది మీకు అందరికీ కూడా తెలుసు, ఎనిమిది వందల తొంభై రూపాయలు సబ్సిడీ అనేది కూడా మూడు సిలిండర్లు ఇవ్వటం అనేది మీ ఇళ్ళకే చేరుతున్నాయంటే డబ్బులైనా వస్తున్నాయి ఉన్నప్పుడు కూడా. ఆ విధంగా రైతు సోదరులు కూడా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ఫైనల్లో కూడా దాన్ని కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నారు. ప్రత్యేకంగా మహిళలకైతే ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఉచిత బస్ సౌకర్యం కూడా వారు చెప్పినట్టుగా కూడా చేయటం, మత్స్యకారుల కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వటం అనేది చేసి ఈ సూపర్ సిక్స్ అంటే ఆరు మెయిన్గా మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా పూర్తి చేయటం అనేది మనం చూడబోతున్నాం. ఎవరన్నా ఎన్నికల సమయంలో చెప్పినప్పుడు మేనిఫెస్టోలో అది ఐదేళ్ల కొరకు ఇచ్చిన మేనిఫెస్టో అది, కానీ ఒక సంవత్సరం లోపల గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దీనిని పూర్తి చేస్తున్నారంటే ఆయనకున్న ఆలోచన శక్తి ఎటువంటిది అనేది మీకు తెలుసు.
సభాధ్యక్షులు రవి గారికి, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, maritime board chairman Damacharla Satya గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ, ఎంపీపీ గారికి, మీడియాకి అందరికీ నమస్కారాలు. సుపరిపాలనలో తొలి అడుగు.
ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని తెలియజేయాలనే లక్ష్యంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి చేసినటువంటి పనులు చెప్తూ ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున లబ్ధిని తెలియజేస్తూ వారికి కావాల్సిన అవసరాలు కూడా నమోదు చేసుకొని అవన్నీ పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఒకసారి చూసుకుంటే పెద్దలు ఇద్దరు పెద్దలు చెప్పినట్టుగా, సత్య గారు, మాగుంట గారు చెప్పినట్టుగా అభివృద్ధి అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసుకోవడం జరిగింది. సంక్షేమం కూడా ఇప్పుడు ఇల్లు తిరుగుతూ ఉంటే నిన్న నేను కొండేబండం గోవినారాయణపాలెం వెళ్ళాను, వాళ్ళు ఇక్కడ రెండు ఎస్సీ కాలనీలో పోయి రావడం కూడా జరిగింది. అక్కడ చూస్తే ఒక్కొక్క ఇంట్లో పెన్షన్ డబ్బులు, ఓల్డ్ ఏజ్ పెన్షను అయితే యాభై ఐదు వేలు, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్లు అయితే దాదాపుగా డెబ్బై ఎనిమిది వేలు, వైద్యానికి సంబంధించింది అయితే మనకి లక్ష ముప్పై వేల రూపాయలు, ఇలాగా పూర్తిగా మంచంలో ఉన్నటువంటి వాళ్ళకైతే లక్ష ఎనభై వేల ఒక సంవత్సర కాలంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ వచ్చేసి నాలుగు నెలలకు ఒకటి లెక్కన ఇప్పటికీ రెండు సార్లు ఇవ్వడం జరిగింది. కొన్ని కుటుంబాల్లో మరి ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టుంది, ఒకటి రెండు చోట్ల రాలేదన్నారు. అవి నేను ఇప్పుడే రెవెన్యూ అధికారి దృష్టి, తహసీల్దార్ గారి దృష్టి తీసుకుపోయి కూడా వాటిని సరిచేయమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తల్లికి వందనం, పోయినసారి మేము ఏదో ఇస్తాం ఇద్దరికి అని చెప్పి పదమూడు వేలతో సరిపెట్టేస్తే ఈరోజు ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలకు ముప్పై తొమ్మిది వేలు వచ్చాయని, ఇరవై ఆరు వేలు వచ్చాయని, అదేవిధంగా నిన్నైతే ఐదుగురు పిల్లలకు వచ్చినటువంటి వాళ్ళని కూడా చూశాను. ఇంకా ఊర్లో తిరిగితే మిగతా వాళ్ళు కూడా వచ్చేటువంటి పరిస్థితులు. యూనిఫామ్ చాలా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ ద్వారా ఒక మంచి యూనిఫామ్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం ఇందాక స్కూల్లో పిల్లల్ని కూడా మేము చూడటం జరిగింది. అంటే అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా వెళ్తున్నాం. మధ్యాహ్న భోజన పథకానికి కూడా నాణ్యమైన బియ్యం, హాస్టల్స్లో కూడా నాణ్యమైన బియ్యంతో భోజనం అనేది విద్యార్థులకు అందిస్తుంది మా ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు చూసుకుంటే ఈ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా అభివృద్ధి సంక్షేమంకి వెళ్తున్నాం. ఒక ప్రభుత్వం పూర్తిగా కొనసాగాల్సిన అవసరం ఉంది. పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో చేసిన పనులు మళ్ళీ ఆగిపోతే ఇప్పుడు తిరిగి ప్రారంభిస్తున్నాం మేము. ఉదాహరణ తీసుకుంటే జరుగుమల్లి నుంచి నందానానికి ఆ రోజు మనం మెటల్ రోడ్డు తీసుకొచ్చి సప్టా ప్రపోజల్ చేసాం, క్యాజ్వే అది వేసిన పాపాన్ని పోలా, మళ్ళీ ఇప్పుడు ఆ రోడ్డు మేము చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈరోజు పాలేటిపాడు చింతలపాలెం రోడ్డు ఆ రోజు మంజూరైంది. కంటిన్యూస్గా గవర్నమెంట్ ఉంటే అది పూర్తి అయ్యేది. ఇలాంటివి చాలా కోకొల్లలు ఉన్నాయి. మనకి హాస్పిటల్ బిల్డింగ్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి స్టేడియం కావచ్చు, ఇలాంటివి చాలా పనులు పెండింగ్లో ఉండిపోయినాయి. ఇదే కాకుండా మనకి పూర్తి స్థాయి అభివృద్ధి జరగాలంటే కంటిన్యూస్గా గవర్నమెంట్ ఉండాల్సిన అవసరం ఉంది.